వింజమూరునందు వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారు శనివారం శేషపాన్పు పైన విష్ణుమూర్తి అవతారంలో భక్తులందరికీ దర్శనమిచ్చారు. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో బాణసంచాలు కాల్చుకుంటూ కోలాట భజనలు, నెమలి ఆటలు మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉభయమును దేవాలయాలకు భారీ ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఉభయకర్తలుగా సోమిశెట్టి శేషరావు, శ్రీమతి అరుణ దంపతులు నిర్వహించారు. అనంతరం స్వామివారు అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజలు, అలంకరణలో రంగురంగు లైటింగుల మధ్య స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరారు. స్వామివారికి భక్తులందరూ కర్పూర హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉభయదాతలకి, భక్తులందరికీ ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఆలయం వద్ద వంశపారంపర్య ధర్మకర్తలైన గణపం సుదర్శన్ రెడ్డి, గణపం వెంకటరమణారెడ్డి, కార్యనిర్వహణాధికారి బి మల్లికార్జున్ రెడ్డి తగిన చర్యలు తీసుకున్నారు. పోలీసులు కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈరోజు వింజమూరు గ్రామంలో జరిగేటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారి యొక్క దివ్య బ్రహ్మోత్సవాలలో భాగంగా శేష శేషపాన్పు మీద ఈరోజు స్వామివారు ఈ గ్రామాన్ని విహరించబోతున్నారు. కావున అలానే ఈరోజు ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమం కూడా జరిగింది. తొమ్మిది రోజులలో భాగంగా రెండో రోజు అయినటువంటి ఈరోజు ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమము శేషారావు గారు వారి యొక్క ధర్మపత్ని అరుణమ్మ దంపతులు ఈ కార్యక్రమాన్ని చేయదలిచి ముందుకొచ్చారు. ప్రతి ఏటా కూడాను ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ముందుకొస్తున్నారు. అలానే ఈరోజు ఉదయం దగ్గర నుంచి కూడాను ధ్వజ ఆరోహణ, గ్రామ బలి, గ్రామ ఉత్సవము అనేటువంటివి మధ్యాహ్నం వరకు జరుగున్నాయి. ఈరోజు సాయంత్రము శేషపాన్పు మీద స్వామివారు ఈ గ్రామాన్ని విహరించబోతూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకోవడం వల్ల సంతాన యోగ్యత, ఎందుకయ్యా అంటే శేషపాన్పు మీద ఏ రోజైతే స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందో ఆయన పుంసామోహన రూపుడు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ పుంసామోహన రూపుడు అనేటువంటి ఆయన ఆ శేషపాన్పు శేషుడు అనగా సంతానానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆ పుంసామోహన రూపంలో వచ్చేటువంటి ఆ స్వామివారిని దర్శించుకోవడము, అలానే శేషపాన్పు మీద వచ్చేటువంటి విశేషంగా వింజమూరు గ్రామంలో తిరిగేటువంటి స్వామివారిని కూడా దర్శించుకోవడం వలన చక్కగా అష్టైశ్వర్యాలు కలుగుతూ, అలానే సంతానం వల్ల కలిగేటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోయి స్వామివారి దివ్య దర్శనాన్ని చేసుకోవడం వలన సంతాన ప్రాప్తి, మనస్సంకల్పిత సకల కార్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి బ్రహ్మోత్సవాలలో రెండో భాగంగా ఈరోజు జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా చూసి భక్తులందరూ కూడా చక్కగా మనస్ఫూర్తిగా స్వామిని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వ్యవస్థాపక ధర్మకర్తలు గణపం సుదర్శన రెడ్డి గారు, గణపం వెంకట రమణారెడ్డి గారు, అలానే కార్యనిర్వహణాధికారి గారు మల్లికార్జున రెడ్డి గారు, ఈ ముగ్గురు కూడాను ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వామివారి దివ్య ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. అలానే ఈ గ్రామ ప్రజలు కూడాను స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని చేసుకుంటూ ఈ ఈ తొమ్మిది రోజులు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఏ రోజైనా స్వామివారి దర్శనం చేసుకుంటూ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరి ఓం, స్వస్తి.